విశ్వమాత పద్మశ్రీ మదర్ థెరిస్సా 114వ జయంతి ఈరోజు 26వ తేదీన కావలి డివిజన్ పీఎంపీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, విశ్రాంత వసతి గృహ సంక్షేమాధికారి SK.బాష ఆధ్వర్యంలో కావలి బాపూజీ నగర్లోని ప్రభుత్వ బీసీ కళాశాల బాలికల వసతి గృహం మరియు ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహముల సముదాయనందు హాస్టల్ విద్యార్థినుల మధ్యన మొదటిగా మదర్ థెరిస్సా చిత్రపటానికి పూలమాలను సమర్పించి 114వ జయంతిని ఘనంగా నిర్వహించడమైంది. ఈ సందర్భంగా బాష మాట్లాడుచు, తేదీ 26-8-1910వ సంవత్సరంలో విశ్వమాత మదర్ థెరిస్సా అల్బేనియా దేశంలో జన్మించిన రోమన్ క్యాథలిక్ సన్యాసిని. భారతదేశమునకు సందర్శకురాలుగా వచ్చి ఇక్కడ స్థితిగతులను తెలుసుకొని భారతదేశ పౌరసత్వం పొంది 1950 సంవత్సరంలో మిషనరీస్ ఆఫ్ చారిటీని భారతదేశంలో కలకత్తా నందు స్థాపించి భారతదేశంలోనే కాక ఇతర దేశంలో కూడా వ్యాపించేలా మార్గదర్శకత్వం వహించి నిరుపేదలకు, వ్యాధిగ్రస్తులకు, అనాథలకు, కుష్టు, క్షయవ్యాధిగ్రస్తులకు, మరణశయ్యపై ఉన్నవారికి మదర్ థెరిస్సా చెరగని చిరునవ్వు, కళ్ళలో కరుణ, నిష్కలమైన మనసుతో పరిచర్యలు సేవాభావంతో, అంకిత భావంతో చేశారు. మదర్ థెరిసాకు వారు చేసిన విశిష్ట సేవలకు 1962లో పద్మశ్రీ, 1972లో నెహ్రూ అవార్డు, 1979లో నోబెల్ బహుమతి, 1980లో భారతరత్న అవార్డులు లభించాయి. మదర్ థెరిస్సా 5-9-1997 తేదీన మరణించే నాటికి 123 దేశాలలో 610 సంఘాలు కలిగి HIV, AIDS, కుష్టు, క్షయవ్యాధిగ్రస్తులకు ధర్మశాలలు, ఆహార కేంద్రాలను, అనాథ శరణాలయాలు మరియు పాఠశాలలను స్థాపించారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు, అనేక రకముల వ్యాధిగ్రస్తులకు ఎనలేని సేవలు అందించారు. పై కార్యక్రమంలో రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఎంవి ప్రసాదరావు, విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు అజిత్ బాబు, వసతి గృహ సంక్షేమ అధికారులు విజయలక్ష్మి, నాగేశ్వరి మరియు విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
అటువంటి పరిస్థితిని చూసి చలించిపోయి ఇక్కడే వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో భారతదేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా 123 దేశాల్లో 610 సంఘాలని ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మదర్ థెరిస్సా. మరి వారి విశిష్ట సేవలకు గాను భారత ప్రభుత్వం 1962వ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 1972లో నెహ్రూ అవార్డు ఇవ్వడం జరిగింది. 1979లో భారత రత్న అవార్డు ఇవ్వడం జరిగింది. నోబెల్ శాంతి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి వారి సేవలకు గుర్తించుకొని మనము కూడా మన పరిధిలో మనం ఎంతవరకు సహాయపడాలి, ఎంతమందికి ఎన్ని విధాలుగా మన సహాయ సహకారాలు అందించాలి అనేటటువంటి దృఢ సంకల్పం, మంచి ఆశయం మన అందరిలో కూడా కలగాలి. భావి భారత పౌరులు మీరు. రాబో రోజుల్లో వీళ్ళు ఎంతమంది పెద్ద ఉద్యోగస్తులు అవుతారో, ఎంతమంది అధికారులు అవుతారో, ఎంతమంది సేవాభాగంలో పనిచేస్తారో, ఇవన్నీ కూడా మీకు మీ చదువును బట్టి మీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది. విద్య లేకపోతే దేనికి కూడా పనికిరాం. ఇక్కడ మేమందరం కలిసి మీ ముందు ఉన్నామంటే మేము చదువుకున్నాం, ఉద్యోగాలు చేశాం, విశ్రాంత ఉద్యోగులుగా మీ ముందుకు వచ్చాం. మరి మీ ముందు మాట్లాడటానికి మాకు ఆ భగవంతుడు అవకాశం కల్పించాడు. అది కేవలం చదువుతోనే సాధ్యమవుతుంది. మదర్ థెరిస్సా కుష్టు వ్యాధిగ్రస్తులకు, హెచ్ఐవి బాధితులకు, మరి మరణ శయ్యపై తహతహలాడుతున్నటువంటి అప్పుడో ఇప్పుడో చనిపోయేటటువంటి పరిస్థితుల్లో అటువంటి వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఆ మహాతల్లి. తర్వాత ఈ సేవలు మనం అందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. 123 దేశాల్లో 610 సంఘాలు ఏర్పరిచి చేసుకుని వారి సిబ్బంది ఇప్పటికి కూడా 4000 మంది మదర్ తెరిసాలోని చారిటబుల్ ట్రస్ట్లో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్, వాలంటీర్స్ ఇప్పటికీ పనిచేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి వాటిని మరొకసారి స్మరించుకుంటూ తర్వాత 5/9/1997 సంవత్సరంలో మదర్ తెరిసా గారు మరి జబ్బులతో ఎన్నో రకాలైనటువంటి బాధలతో మరి చనిపోవడం జరిగింది. మరి ఈరోజు మరి వారి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించుకుంటూ మీరందరూ కూడా రాబో రోజుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మీ తల్లిదండ్రులకు, మీ వార్డర్స్కి, మీ హాస్టల్కు మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈరోజు మాకు సహకరించినటువంటి కళాశాల బాలికల వసతి గృహం వార్డెన్ గారు విజయలక్ష్మి గారు, మరి బీసీ బాలికల వసతి గృహం వార్డెన్ నాగేశ్వరి గారు, అట్లాగే మా రత్నమ్మ చారిటబుల్ ట్రస్ట్లో వ్యవస్థాపక అధ్యక్షులు రిటైర్డ్ లెక్చరర్ ఎంవి ప్రసాదరావు గారు, అట్లాగే మన అజిత్ బాబు గారు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. వారికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుకుంటూ మరొకసారి మదర్ థెరిస్సా జయంతి సందర్భంగా మీ సమక్షంలో చేసుకోవడంలో నాకు ఆనందం ఉంది. అందుకనే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
ఈరోజు కావలి నందు ఉండేటటువంటి కళాశాల వసతి గృహము మరియు బాలికల వసతి గృహం నందు మదర్ తెరీసా గారి జయంతి సందర్భంగా విశ్రాంతి వసతి గృహ సంక్షేమాధికారి అయినటువంటి ఎస్కే మహబూబ్ బాషా సార్ గారి ఆధ్వర్యంలో
భాష భాష
అజిత్ సారు, ప్రసాద్ సార్ గారి సమక్షంలో మనము ఈరోజు మదర్ తెరీసా గారి జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరూ ఆనందంగా జరుపుకొని ఆ తల్లికి నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సభకు అధ్యక్షత వహించాల్సిందిగా బాషా సార్ గారిని కోరుకుంటున్నాను.
ప్రసాద్ గారు
అయిన తర్వాత.
తిప్పుకోవాలి.
అయిన తర్వాత.
ఆపేసింది.